శ్రీ మాత్రే నమః. హరికృష్ణ అస్ట్రాలజర్, కాకినాడ. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న గంట సింబల్ టచ్ చేయండి. ఏదన్నా సమస్యలు ఉంటే కాల్ మీ ఫోర్ యాప్ ద్వారా సంప్రదించగలరు. అయ్యా, మీ నామనక్షత్రం ప్రకారం కానీ మీ డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం కానీ మంచి స్టోను పరిశీలించి చెప్పబడును. చాలామంది స్టోన్స్ కోసం అడుగుతూ ఉన్నారు కామెంట్స్ రూపంలో. ఏంటి అంటే స్టోను నక్షత్రం ప్రకారం అంటే ఇప్పుడు వీరభద్ర ఉందంటే రోహిణీ నక్షత్రం, ఏంటి ముత్యం పెట్టాలి అంటారు. అలా కాదు. ఏంటి నామనక్షత్రం ప్రకారం అయితే ఆ పేరుని బట్టి పెట్టుకోవచ్చు, డేట్ ఆఫ్ బర్త్ టైమింగ్ తెలియని వాళ్ళు. అదే డేట్ ఆఫ్ బర్త్ టైమింగ్ అన్నీ తెలిస్తే ఏంటి దానికి సంబంధించిన స్టోను పేరుని బట్టి కాకుండా ఏంటి ఏ గ్రహం అయితే బలహీనంగా ఉందో, మీకు మంచి చేసే గ్రహం బలహీనంగా ఉంటే ఏంటి ఆ గ్రహానికి సంబంధించింది పెట్టుకుంటే మీకు కవరప్ అయిపోతుంది. అది నేను బలంగా ఉందా బలహీనంగా ఉందా, ఇప్పుడు నా జాతక చక్రంలో శుక్ర భగవాన్ నీచులో ఉన్నాడంటే బలహీనంగా ఉన్నాడు, వజ్రం పెట్టుకుంటే సెట్ అయిపోయింది. అలాగా ఏ గ్రహం అయితే బలహీనంగా ఉంటుందో ఏంటి ఆ గ్రహానికి సంబంధించి మంచి చేసే గ్రహం అయితే, చెడు చేసే గ్రహం బలహీనంగా ఉంటే పర్వాలేదు. మీకు ఏ గ్రహం అయితే మంచిగా ఉందో ఆ గ్రహాన్ని ఆ గ్రహానికి సంబంధించింది పెట్టుకుంటే సరిపోతుంది. ఏంటి అలాగైతే ఏ కర్మ అయితే ఎక్కువగా మీకు ఇబ్బంది పెడుతుందో ఆ కర్మకు సంబంధించిన గ్రహాన్ని ఆ స్టోన్ని పెట్టుకుంటే సరిపోతుంది మీకు. అది మీకు వివరించి చెప్తాను. ఏంటి దానికి ఫీజు వచ్చేసి 300 రూపీసు. మీకు స్టోను ఏ స్టోన్ పెట్టుకోవాలి, ఎందుకు మీకు అలాగవుతుంది అనేది నేను చెప్పడానికి ఒక 300 రూపీస్ తీసుకుంటాను. ఏంటి దానికి మీరు చెప్పించుకోవాలంటే చెప్పించుకోవచ్చు. హరికృష్ణ అస్ట్రాలజర్, కాకినాడ. శ్రీ మాత్రే నమః.